విజయవాడ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాం. ఒకప్పుడు ఇది సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, ఇప్పుడు ఇది యూనివర్సిటీ. ఇక్కడ సిల్వర్ జూబ్లీ ఉత్సవాల్లో పాల్గొనడానికి మనందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇది రెండవ రోజు నేను వచ్చాము. మన ప్రొఫెసర్స్ అందరం కూడా మనం కలిసాము. ఈ రోజు మనం కలిసి మన సివిల్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఈ కళాశాలలో ఉన్న అనేక డిపార్ట్మెంట్స్ మనం సందర్శించడం జరి- జరిగింది. మన ఫ్రెండ్స్ అందరం కూడా ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నాము. అంటే మన చదువులు పూర్తయి ఇరవై ఐదు సంవత్సరాలు అయిందని చెప్పేసి ఒక ఆశ్చర్యం కూడా కలుగుతా ఉంది ఈ రోజున మనకి. ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించి మనందరం కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా శ్రీవల్లి గారిని ముందుకు రావాల్సింది కోరుతా ఉన్నాం. వారు ఈ యొక్క మనము ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ కళాశాలలో మనం కలుసుకున్నాం. చాలా మంది మధ్యలో కలిసినా కూడా అనేక మంది మధ్యలో మనం కలవలేకపోయాం. ఈ రోజు చాలా మంది శ్రీవల్లి లాంటి వారు వీళ్ళందరూ కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నారు అదే విధంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసాం అనేక రకాలుగా మనం. కాబట్టి ఈ సందర్భంగా ఈ సందర్భంగా శ్రీవల్లి గారిని మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇట్లాంటి కాలేజ్ మళ్ళీ చూస్తామా అన్నంత ఇదిగా అనుకుంటూ ఉన్నాం ముందర. మళ్ళీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అదే ఎన్వైరన్మెంట్కి వచ్చి అందరినీ కలవడం అనేది చాలా సంతోషంగా ఉంది.
అదే విధంగా మన ఫ్రెండ్ కరుణ గారు మాట్లాడుతున్నారు ఇప్పుడు.
Hi. Uh, see, it's a very happy feeling to see all my uh, old batchmates here. Uh, చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా we visited our civil department and library. చాలా ఆనందంగా ఉంది. అందరూ మునుపటిలాగానే అందరూ కలిసిపోయాము. Uh, ఏ <laughs> సో అరం మరికలు లేకుండా సో అందరం బాగా కలిసిపోయాము. So it's really great feeling. Thank you.
Okay, ఇప్పుడు మన ఫ్రెండ్ ఫనీ ఉన్నారు. ఆయన ఏం మాట్లాడతారా అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఫనీ మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
హాయ్. ఆ, ఇది మన పాత జ్ఞాపకాలని నెమరు వేసుకోవడానికి మంచి అవకాశంగా భావిస్తున్నాం. పాతికేళ్ల తర్వాత మళ్ళీ కాలేజీకి రావడం జరిగింది. ఆ, ఇంకొక విషయం ఏంటంటే నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు ఇక్కడ ఫ్యాకల్టీగా కూడా నేను చేశాను. సో కొంతమంది పాత ఫ్యాకల్టీ కూడా నేను కలవడం జరిగింది.
మాట్లాడుతూ ఉండండి, అందరూ చూడొచ్చు, కొంచెం వెనక్కి కూడా అందరూ.
ఆ- ఆ టైంలోనే నేను ఇక్కడ ఉన్న బ్రిడ్జి డిజైన్ చేసే అవకాశం కూడా కలిగింది.
ఆ బ్రిడ్జి చూపించండి, అది ఫణిరామ్ గారే డిజైన్ చేశారు.
సో ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ పై వంతెన ఫ్లైఓవర్
ఆ పై వంతెన ఫణిరామ్ గారే డిజైన్.
చెప్పండి చెప్పండి ఫనీ చెప్పండి.
కాలేజీ వారు ఆ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. వీళ్ళందరినీ కలవటం మంచి ఆ, మర్చిపోలేని అనుభూతిగా భావిస్తున్నాను. Thank you.
Friends, ఈ వండర్ఫుల్ అవకాశాన్ని ఎవరైతే వినియోగించుకోలేదో ఈ వీడియో ద్వారా మీ అందరూ చూడొచ్చు. ఒకసారి మీరు చూసినట్లయితే మన కళాశాల మధ్యలోగా ఒక రహదారి, ఆ రహదారికి పై వంతెన ఫ్లైఓవర్ ఉంది చూడండి ఒకసారి. అందరూ కూడా ఆశ్చర్యపోతా ఉంటారు కాలేజీ మధ్యలో ఏంటని చెప్పేసి. ఇది ఇక్కడ కొత్త మాత్రమే కాదు, జేఎన్టీయూలో అదేవిధంగా ఏయూలో కూడా ఎటువంటి పరిస్థితి ఉంటా ఉంటుంది. మీరు అందరూ చూసి సంతోషిస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఎస్ఎస్వి ప్రసాద్, ఎస్ఎస్వి ప్రసాద్ అంటే మీ అందరూ తెలుసు, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ నవ్వులు పూలే. కాబట్టి ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈయన మన ఫ్రెండే, మన ప్రొఫెసర్ కాదు.
ఆ, ఇరవై సంవత్సరాల జూబ్లీ సందర్భంగా మన మిత్రులు, పాత మిత్రులందరినీ కలుసుకున్న నాకు సంతోషంగా ఉంది. నేను ప్రస్తుతం సదరన్ రైల్వే సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా ప- పనిచేస్తున్నాను. అట్లానే కేవీఆర్ కూడా మనకి కేవీఆర్ కేవీఆర్ కూడా మనకి సీనియర్ సెక్షన్ పీవీ డిపార్ట్మెంట్లో ఉన్నారు. అందరిని కలుసుకున్నందుకు మరొకసారి అందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఫ్రెండ్స్, అదే విధంగా నేను మర్చిపోయాను, నన్ను నేను భర్తీ చేసుకోలేదు. I'm Doctor Devarakonda Venkateswarlu, working as deputy executive engineer, that is district level officer, group one cadre. I'm living in Eluru. Vigilance enquiries quality control విభాగంలో పనిచేస్తా ఉన్నాను.
నెక్స్ట్ నాగరాజు గారు.
అదే విధంగా ఇక్కడ ఫ్రెండ్స్ మీరు చూసినట్లయితే ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. మనం వీడియో మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అంటే మళ్ళీ మళ్ళీ సమయం దొరకదని చెప్పేసి ఇప్పుడే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు రాజశేఖర్ మాట్లాడుతూ కోరుతా ఉన్నాం. రాజశేఖర్ రాజశేఖర్ Rajasekhar రెండు ఒక నిమిషం మాట్లాడి, ఎక్కువ మాట్లాడరు.
Hello, hi, hello. మన జితేంద్ర.
మాట్లాడు మాట్లాడు.
అందరికీ నమస్కారం. Thank you very much. అంతా బాగున్నారు కదా? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అందరం బాగున్నాం. మా పరమేశ్ కాక, ఆ కాక, ఈ కాక, అందరు కాక ఉన్నారు కదా. ఓకే అయితే all the best, thank you.
Okay, thank you. అదే విధంగా ఇందాక నుంచి జితేంద్ర మాట్లాడాలని చెప్పేసి మన ఫ్రెండ్స్ అందరూ కోరుకుంటా ఉన్నారు కాబట్టి జితేంద్ర ముందు రావాల్సి కోరుతా ఉన్నాం.
Jacob, Jacob.
ఆయనకి నో లిమిట్, త్రీ మినిట్స్ పైగా మాట్లాడొచ్చు.
Thank you very much అండి. యాక్చువల్గా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మేము మా మా బ్యాచ్ అందరూ కంప్లీట్ చేసి, బీటెక్ కంప్లీట్ చేసి బయటకు వచ్చాము. అండ్ ఈ పాతిక సంవత్సరాల తర్వాత అందరూ వాళ్ళ వాళ్ళ రంగాల్లో బాగా అభివృద్ధి రాణించి వాళ్ళు సుస్థిరమైన స్థానాన్ని పొంది ఒక మంచి ఉన్నతమైన పొజిషన్కి వచ్చారు. ఈ పదిహేను సంవ ఈ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కాలేజ్ మాకు ఇట్లా అల్యూమిని రీయూనియన్ ఇవ్వడానికి మేము చాలా హర్షిస్తున్నాము. అట్లాగే ఈ తర్వాత యాభై సంవత్సరాలు కూడా మేము ఇట్లాగే కలుసుకోవాలని, మేమందరం ఇంతే ఆరోగ్యంగాను అభివృద్ధి చెందుతూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలాగే ఉండాలని ఆ రోజున మా అబ్బాయిలు అమ్మాయిలతో వస్తాము, మేము తాతలు కూడా అవుతాము, కానీ మేము వాళ్ళకంటే యంగా ఉండాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. యుఎస్ నుంచి యుఎస్ నుంచి యుఎస్ నుంచి ఈ ప్రోగ్రామ్ కోసం ప్రత్యేకంగా మన కోసం
అలాగే అలానే ఇప్పుడు యుఎస్ఏ నుంచి వచ్చిన
ప్రత్యేకంగా దిగి ప్రత్యేకంగా ప్రత్యేకంగా విమానంలో వచ్చి
వచ్చినందుకు నాగరాజు గారు నాగరాజు గారు నాగరాజు గారిని మాట్లాడుతూ కోరుతా ఉన్నాం. నాగరాజు గారు
Hello.
మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను.
I was very happy to come here uh, after twenty-five years, uh, especially with my close friends Jitendra and uh, Karuna and uh, Srivalli and rest of the guys.
నువ్వు అడ్డొస్తావేంటి?
And special thanks to my kaka. He always comes and visits me when I
Rajasekhar కాకా means.
and very happy to meet all of you. Thank you.
Okay, Nagaraju గారికి ధన్యవాదాలు. ఎందువల్ల అంటే ఇంత మనం ఉండాలి, మన యొక్క జ్ఞాపకాలను బంధించాలని చెప్పేసి ఇక్కడ ఫోటోకి పోజులు ఇవ్వడం, వీడియో కాకుండా ఆయనే వీడియో తీస్తా ఉన్నారు కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా అభినందించాలి మన నాగరాజు. అదే విధంగా minister Pandu water source department assistant engineer పనిచేస్తా ఉన్నారు తెలంగాణలో, వారిని మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
Okay, good morning, good morning friends. Silver jubilee సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పాత మిత్రులందరినీ కలిసినందుకు ఎన్నో హ్యాపీగా ఇదైనాం. అలాగనే మన పాత జ్ఞాపకాలన్నీ చిర కలుసుకుంటూ ఈ రెండు రోజులు ఎంతో ఉత్సాహంగా మనం కలుసుకొని మన డిపార్ట్మెంట్ యొక్క సివిల్ డిపార్ట్మెంట్లో కలుసుకొని ల్యాబ్స్, స్టాఫ్ అన్ని చూసేసి ఆ చిర పాత జ్ఞాపకాలను ఒక రిమైండ్ మళ్ళీ రీయూనియన్ లాగా చేసుకొని ఎంతో హ్యాపీగా ఇది చేసుకున్నాం. మళ్ళీ ఫర్దర్గా ఈ సిల్వర్ జూబ్లీ ఎలా నిర్వహించుకున్నామో మనలో గిట్ట చాలా మంది గిట్ట golden jubilee twenty five years అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్కి కంపల్సరీ అలానే ఉత్సాహంతో ఇంకా పాత వాళ్ళని గిట్ట కలుపుకొని చేసుకొని చేసుకోవాలి.
Golden.
ఆ పాత జ్ఞాపకాలన్నిటికీ మన చిరస్మాల ప- పటమట నుంచి కోరంగి దాకా మేము ఎలాగో ఫస్ట్ ఇయర్ మాత్రం హాస్టల్లో ఉన్నాం. తర్వాత సెకండ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ నుంచి అన్ని రూములుగా చదువుకొని మా క్లాస్లో అందరికీ ఉత్సాహంగా పాల్గొన్నందుకు ఇలాంటి చిర జ్ఞాపకాలన్నీ చిరస్థాయిగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మన ఫ్రెండ్ ఎస్ఎస్వి వ్యాఖ్యానం చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు వ్యాఖ్యానం చేస్తూ అందరిని మైమర్పిస్తా రెడీగా ఉన్నాడు. దయచేసి ఎస్ఎస్వి మాట్లాడుకోవాలి.
లేదు, ఇప్పుడు అంతకన్నా ముందుగా ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డీగా పనిచేస్తున్న మద్దిరెడ్డి వారిని మాట్లాడారు.
మద్దిలేటి మొహమాట పడతారు కానీ బాగా మాట్లాడతారు. ఒకసారి ఆయన షూట్ చేయండి. ఆ విధంగా వెనక నుంచి వస్తా ఉన్నారు ముందుకి. మద్దిలేటి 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 మాట్లాడాలి.
పాత మిత్రులతో కలిసినందుకు, రోజు కాలేజీ సిద్ధార్థ కాలేజ్ కలిసినందుకు, పాత జ్ఞాపకాలంతా నెమరు వేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాగే ఉండాలని కోరుకుంటూ మన పాత
అనిల్, అదే విధంగా మద్దిలేటి గారు మాట్లాడారు. ఇప్పుడు అనిల్ ఏడీగా పనిచేస్తా ఉన్నారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ట్రాన్స్కోలో. ఇప్పుడు మన స్నేహితుడు అనిల్ మాట్లాడతారు.
హాయ్, నా పేరు అనిల్ కుమార్. ఇలా గ్యాదర్ అవడం చాలా హ్యాపీగా ఉంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది ఒకటైతే, ఇయరే మా అబ్బాయిని సిఎస్సిలో ఫస్ట్ ఇయర్ జాయిన్ చేశాను. అది ఇంకా హ్యాపీగా ఉంది. అందరం కలిసి హ్యాపీగా కాలేజ్ అంతా తిరుగుతున్నాము.
డియర్ ఫ్రెండ్స్, మీరు అందరూ మీరు చేసే అలా ఆ రోజుల్లో ఈ రోజుల్లో కూడా ఇక్కడ వీడియో అవుతుంది. అది మీ పిల్లలందరూ చూస్తారు కాబట్టి వాళ్ళు మీరు బాగా అల్లరి చేస్తూ ఉంటారు. ఈ సందర్భ ఈ సందర్భంగా మన ప్రసాద్ మాట్లాడతారు, ఆ తర్వాత శ్రీనివాస్ మాట్లాడతారు. ప్రసాద్ ప్రసాద్ మాట్లాడతారు.
ప్రసాద్ మాట్లాడాలి.
మాట్లాడాలి మాట్లాడాలి ప్రసాద్.
మాట్లాడాలి మాట్లాడాలి.
చాలా సంతోషం. మా చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ కలిసాము ఇక్కడ, ఎంతో ఆనందంగా ఉంది. అంతే.
ప్రసాద్ గురించి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ప్రసాద్ నేను ఒకే రూమ్ లో చదువుకునే వాళ్ళం. ప్రసాద్
వెళ్ళిపోయారు.
ప్రసాద్ నేను అంటే చాలా సిన్సియర్ గా ఉండేవాడు. ప్రసాద్ ఎంతో హార్డ్ వర్కింగ్. రూమ్ నుంచి కూడా కాలేజీకి నడుచుకుంటూ వచ్చేవాడు.
సస్టైనబిలిటీ అప్పుడే పాటించేవాడు.
ఓకే, శ్రీనివాస్ శ్రీనివాస్ ప్రభాకర్ రెడీ, రండి రండి. శ్రీనివాస్ రండి. శ్రీనివాస్ శ్రీనివాస్ వస్తా ఉన్నారు, కోటేష్ వస్తా ఉన్నారు. శ్రీనివాస్ మాట్లాడతారు ఇప్పుడు.
Very good to see our classmates after twenty-five years. It's a very pleasure to uh, see all the faces of the old students. So after this uh, our graduation, it is very pleasant to meet after twenty-five years. It's not a small thing because uh, all the members who are staying here, uh, especially uh, we have attended from different different uh, organizations like government organization, private and other departments. I am proud to be announced that I have uh, been graduated from this college and postgraduate from N I T Surathkal, and immediately I have joined in combined A P Genco. Now it has become um, T G Genco. I am working for uh, T G Genco as executive engineer. It's a very pleasure.
Very good, very good, very good. ఇప్పుడు ప్రభాకర్ మాట్లాడతారు. సాంకేతిక విద్యలో సాంకేతిక విద్యలో పట్టాన్ని స్వీకరించి ఇరవై ఐదు సంవత్సరాలు అంటే సిల్వర్ జూబ్లీ రజతోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసాం. ఇప్పుడు ప్రభాకర్ మాట్లాడతారు.
First time camera ముందు నాకేం అర్థం కాదు.
Feedback.
Yeah, basically, first of all, we should thank our college. It is very well organized and well treated us. And that after that, ఎందుకు why you're talking English? Telugu రావట్లేదు. యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మేమందరం కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత కూడా సేమ్ అప్పుడున్న రిలేషన్స్, మధ్యలో అంత గ్యాప్ వచ్చినా అదే ఎంత గ్యాప్ వచ్చినా కూడా మళ్ళీ అలాగే కలిసిపోయారు.
ఈవెన్ దో అప్పుడు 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 మాట్లాడుకున్నప్పుడు కూడా ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం అంట చాలా మందితో. That is where actually it is the main difference. Thanks thanks to our Venkateswarlu also for this.
Thank you, thank you, thank you Devarakonda. Okay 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 Krishnaprasad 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 మాట్లాడతారు.
Thank you very much.
అందరూ కృష్ణమోహన్ మాట్లాడాలని చూ- చూస్తున్నారు. కృష్ణమోహన్ మాట్లాడతారు. కృష్ణమోహన్ మాట్లాడు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఫ్రెండ్స్ అందరినీ కలిసినందుకు హ్యాపీ. పాత కాలేజీ రోజులు అప్పుడు చేసుకున్నవన్నీ కూడా గుర్తు తెచ్చుకున్నాము. క్లాస్ రూమ్స్కి, ల్యాబ్స్ అన్నిట్లో కూడా అందరం వెళ్ళి ఆ పాత జ్ఞాపకాలు మెమరీ చేసుకున్నాం. Thank you.
Okay, ఇప్పుడు కేవీఆర్ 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 కడపలో పనిచేస్తా ఉన్నారు రైల్వేలో సీనియర్ సెక్షన్ ఇంజనీర్ గా.
నేను నేను కాగ్ని కాగ్నిజెంట్లో నేను ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను.
వారు ఎప్పుడు కూడా క్యాప్ పెట్టుకునే ఉంటారు. ఒకసారి చూడండి, కొంతమంది గుర్తుపెట్టుకోరేమో, ఒకసారి చూడండి ఒకసారి. మాట్లా
హాయ్. ఇరవై సంవత్సరాల తర్వాత అందరూ ఇక్కడ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికి హాయ్.
ఆ, ఇప్పుడు పరమేష్ పరమేష్ కూడా జలవనరుల శాఖలో చేస్తున్నారు. మీరు అందరూ కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇక్కడ ఈ విఆర్ సిద్ధార్థలో పనిచేస్తున్న వారు, ఏ, బా- చదువుకున్న వారు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ సెక్టార్ లో, ప్రైవేట్ సెక్టార్ లో, అదే విధంగా ఫారిన్ కంట్రీస్ లో కూడా ఉన్నారు. అందరూ కూడా మంచి మంచి పొజిషన్స్ లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు పరమేశ్వర్ మాట్లాడతారు, పరిచయం చేసుకుని.
మీరు ఇది కూడా కోచింగ్ ఇచ్చి స్టార్ట్ చేయాల్సింది.
హాయ్, అందరికీ వందనాలు.
నాకు కెమెరా ముందు రాగానే ఏం చెప్పాలి తెలియట్లేదు.
నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్గా చేస్తున్నాను. ఆ, నేను చాలా ఇప్పుడు ఫోన్లలో మాట్లాడడం అన్నీ జరిగినాయి. ఆ, మీరు కరుణ ఆయన వాళ్ళు కానీ వీళ్ళందరినీ చూడడం, మన నాగరాజును యూఎస్ నుంచి వచ్చిన వాళ్ళని చూడడం,
సరే, స్పీకర్ ఆన్ చేసి నాకు
నువ్వు లైన్లో ఉండు, నువ్వు తర్వాత
నేను చెప్తాను.
ఆర్జీ గారిని ఫోన్లో ఎన్నోసార్లు చూసినా కానీ అందరిని కలవడం మాత్రం సంతోషం అనిపిస్తుంది.
యూట్యూబ్ ఛానల్.
ఓకే, thank you. అదే విధంగా ఫ్రెండ్స్, అదే అదే విధంగా ఫ్రెండ్స్, మన మధ్యలోకి ఇక్కడ రాని వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు ఫోన్ లోనే మనతో మాట్లాడడానికి వస్తున్నారు. దయచేసి అందరూ కూడా గమనించండి. ఫోన్ లోనే ఈ కాలేజీలో మనం చదువుకున్న రోజులు, మన తీపి జ్ఞాపకాలు ఏంటో నెమరు వేసుకోవడం కోసం, మీ అందరితో పంచుకోవడం కోసం లైన్ లో రమేష్ ఉన్నారు. ఈ రమేష్ జెన్కోలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ పనిచేస్తా ఉన్నారు.
జెన్కోల్
రమేష్ గారిని మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాం. వీడియోలో వారి యొక్క వాయిస్ వినిపిస్తా ఉన్నాం.
మాట్లాడు రమేష్,
రమేష్ మాట్లాడు.
ఆ, బాబాయ్
ఆ, బాబాయ్ బాబాయ్ అంటే ఇక్కడ అందరూ అందరూ చూస్తున్నారు.
మాట్లాడు, అందరూ ఉన్నారు, జ- మాట్లాడు.
అందరూ ఉన్నారా? ఓకే ఓకే.
ఆ, ఓకే
అసలు అసలు నేను మిస్ అయినందుకు చాలా ఆ, బాధపడుతున్నా యాక్చువల్గా అయితే. ఏ, ఇంతమంది గ్యాదర్ అవుతారని అనుకోలేదు నేను అసలు. ఆ, ఇది ఒక మంచి ఆపర్చునిటీ యాక్చువల్ గా మన అందరిని మళ్ళీ ఒకసారి కలిసి అవన్నీ అసలు మిస్ అయ్యాను నేను యాక్చువల్గా చెప్పాలంటే.
ఓకే, కవర్ చేయండి, కవర్ చేయండి.
Okay okay, thank you Ramesh.
అదే విధంగా మన మధ్యలో బలుసు వెంకటేశ్వర ఉన్నారు. స్టార్టింగ్ రోజుల్లో ఫస్ట్ ఫస్ట్ కాలేజీ ఎంటర్ అవగానే నాకు బలుసు వెంకటేశ్వర పరిచయం అయ్యారు. ఆ తర్వాత మేము ఇద్దరం హాస్టల్లో కూడా కొన్ని రోజులు ఉన్నాం. ఇప్పుడు బలుసు వెంకటేశ్వర గారు మాట్లాడుతున్న కోరుతా ఉన్నాం.
Working as a global solutions director with Jacobs.
ఉపేంద్ర ఆన్లైన్
Hyderabad only and in the roads departments. Thank you all.
లైన్లో
ఒక్క నిమిషం. ఇగో మన ఫ్రెండ్ ఉపేంద్ర అన్న మాట్లాడు.
అది అయిపోయిన తర్వాత మాట్లాడతాను, చెప్తాను. ఎవరు ఉన్నారు? మాట మాట్లాడు. ఎవరు లైన్లో?
ఉపేంద్ర ఉపేంద్ర
ఓకే, అదేవిధంగా మన మనలో కొంతమందికి రాలేకపోయారు. వారిలో ఉపేంద్ర ఒకరు Income Tax ఆఫీసర్గా పనిచేస్తా ఉన్నారు.
వస్తున్నాడు, on the way.
వాళ్ళు- వారు ఆన్ the వేలో ఉన్నారు. అయినా కూడా వచ్చే సమయానికి మనం వెళ్ళిపోతామని చెప్పేసి ఆ వారు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని మాట్లాడాలని కోరుతా ఉన్నాం. దయచేసి ఫ్రెండ్స్ వినండి.
Sir, on the way friends, coming coming to Vijayawada.
Okay, voice you voice you లైవ్లో నడుస్తుంది చెప్పు
గట్టిగా అను,
ఉపేందర్.
వస్తున్నా, on the way
live recording అవుతుంది, నువ్వు మా- మా- నీ వాయిస్ you.
గట్టిగా.
on the way to Vijayawada.
Okay okay.
Okay, మన మధ్యలో శ్రీనివాస్ ఉన్నారు. శ్రీనివాస్ గారు మాట్లాడతారు. ఒకసారి అందరూ కూడా ఆ, గమనించండి. దయచేసి ఫ్రెండ్స్ అందరూ ఇటు చూడండి.
Hi, I'm very happy to see here. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. చాలా సంవత్సరాల తర్వాత అందరినీ కలిశాను. I'm very happy to this one. So thank you, thank you so much.
Okay friends, అందరూ ఒకసారి ఒకసారి గ్రూప్ వీడియో గ్రూప్ వీడియో అయిపోయింది. ఇంకా అవుట్ ఆఫ్ thanks రండి అందరూ రండి దయచేసి. గ్రూప్ వీడియో నా గ్రూప్ ఫోటో అదే సివిల్ సివిల్ రాయల్ సివిల్. మధ్య మధ్యలో నేను మిమ్మల్ని టెస్ట్ చేయడానికి రాయల్ సివిల్ అంట, సివిల్ సివిల్ అంట. ఓకే, అందరూ కనిపించండి. ఓకే, మనం ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. మళ్ళీ మనం ఎప్పుడు కలిసినా కూడా ఇది తీపి జ్ఞాపకాలుగా ఉంటుంది. ఒకసారి మీరు అందరూ కూడా వీడియోలోకి ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. Civil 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 royal civil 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 royal civil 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 royal civil. Okay, thank you, thank you. అందరూ బాయ్ చెప్పండి అందరూ. బాయ్.